ఏం నాయక కోపమా నీకు?
ఓకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ముస్లిం మైనార్టీ ఐక్యత, ముస్లిం మైనార్టీ ఐక్యత, మహబూబుల్లా గారి నాయకత్వం.
పారా స్వామి.
గాడా.
इधर आ जाओ, इधर इधर आओ, पीछे आ जाओ।
బండి పెట్టండి బయట అందులో.
الفاتحة.
آمنوا صلوا عليه وسلموا تسليما. الله أكبر، الله أكبر، لا إله إلا الله، الله أكبر، الله أكبر.
అదో, అదో, ఆడే, శ్యామన్న బండి మీద. అదో, ఆ పక్క.
అది కాదు ఇది. బాబన్నా. NTR అమర్ రహే! NTR అమర్ రహే! NTR అమర్ రహే! NTR గారి నాయకత్వం వర్ధిల్లాలి! లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి!
NTR! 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 Chandrababu గారి నాయకత్వం! చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
అందరికీ నమస్కారములు, పాత్రికేయులకు నమస్కారములు. అందరికీ పేరు పేరున మన కడప నగరంలో మన కడప పెద్ద దర్గాలో మైనార్టీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మహబుల్లా గారి ఆధ్వర్యంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పుత్త నరసింహారెడ్డి గారిని కలిసి మైనార్టీల సమస్యలు చెప్పుకుంటున్నాము. కడప నగరంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో ఏళ్ల నుంచి సేవలు చేసి పార్టీ కోసం చాలా ఆస్తులు కానీ అన్ని పోగొట్టుకున్నాం మనం అన్ని. దాని గురించి మన కడప జిల్లాలో మన సీనియర్ పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులు ముస్లిం నాయకులకు న్యాయం జరగడం లేదు.
గుర్తింపు లేదు.
న్యాయం జరగాలని ఎన్నో మాటలు మనం మొర పెట్టుకున్నా కానీ మన కడప నాయకులు వినలేదు. మీరు సీనియర్లు కాదు, ఏం కాదు, తోలు కాదు, తోలు లేదు తొక్క లేదు అంటున్నారు. మనం తోలు తొక్కలని మనం ఎప్పుడు చెప్పలేదు. మనం గత 20-30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ పని చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు సీనియర్లకు అందరికీ పక్కన పెట్టి, ఇన్ఛార్జీలకు అందరికీ పక్కన పెట్టి కొత్తగా వచ్చే వాళ్లకు పదవులు, ఇన్ఛార్జీలు ప్రతి ఒక్క పని వాళ్ళకే ఇస్తున్నారు. మనమేమని అడిగితే మనకేం సమాధానం చెప్పడం లేదు. అసలు ఒక కుక్కని చూసినట్టు చూస్తున్నారు మనకు పాత సీనియర్ కార్యకర్తలని. ఏమని అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. అసలుగా మన సీనియర్ నాయకుడు పుత్త నరసింహారెడ్డి మన పెద్దన్న మీద మాకు నమ్మకం ఉండి మనమంతా మైనారిటీలమంతా ఏకమై పెద్ద ఆయన న్యాయం చేయండి అని చెప్పేసి మనమంతా కమలాపురానికి పోతున్నాము. ఏమున్నా మన కడప జిల్లాలో ముస్లిం మైనారిటీలకు న్యాయం చేయాలంటే మన పెద్దాయన పుత్త నరసింహారెడ్డి గారి తప్ప మరొకటి లేరు.
ఉపాధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు.
పెద్దన్న గారికి మనం పోతే అక్కడ నారా లోకేష్ దగ్గరికి, నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకొని పోయి మనకు న్యాయం చేస్తారని మనము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎన్ని మాటలు తీసుకొని వెళ్ళినా ఏం పలకడం లేదు.
ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటున్నారు, మీరు పాతోళ్ళు లేరు, ఏం లేరు, ఇప్పుడు కొత్త కొత్త రక్తం కావాలంట, వాళ్ళకు పాత రక్తం వద్దంట.
చేస్తాం, చూస్తాం,
చూస్తాం, చేస్తాం, ఇదే తప్ప వేరేది ఏం లేదు.
ఇప్పుడు మీ
న్యాయం జరగబోతుంది, న్యాయం జరుగుతుందని మనం ఆశిస్తున్నాం.
నమ్మకం ఉంది.
మాకు నమ్మకం ఉంది పుత్త నరసింహారెడ్డి పెద్దాన మీద. మన కడపలో వచ్చిన ఇప్పుడు నాయకులకు ఎలక్షన్ల కన్నా ముందు, ఎలక్షన్ తర్వాత వీళ్ళ రంగులు మారినాయి.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత వీళ్ళ రంగులు మారినాయి, ముందు మాదిరి లేరు. 20 మందికి కార్పొరేషన్ టికెట్లు కావాలి కడప టౌన్లో. కడప టౌన్లో హజ్ హౌస్ నిర్మించినారు, గాలికి వదిలేసినారు. 5 ఏళ్ళు వాళ్ళు గాలికి వదిలేసినారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు తప్ప దానికి ఏం చేయగలుగుతలేదు ఇంతవరకు.
అన్నాడు, మేడం పలకలేదు. దాని తర్వాత నేను నా కళ్ళ నీళ్ళతో ఏడ్చుకుంటూ బాధపడి, అరే ఇంత మనం తెలుగుదేశం పార్టీలో కష్టపడి ఈమెకు గెలిపించినా కానీ మాకు విలువ లేకుండా పోయింది. కనీసం ఇంటికాడికి వచ్చి ఓదార్చేదానికి మా నాయకుడికి టైం లేదు. అలాంటప్పుడు అలాంటి నాయకుడి దగ్గర నా జీవితంలో వాళ్ళ ఇంటికాడికి పోను, వాళ్ళకు నేను సపోర్ట్ చేయలేను. ఇప్పుడు మనము ఒకటే నమ్మకం, మన పుత్త నరసింహారెడ్డి పెద్ద ఆయన గత 30 ఏళ్ల నుంచి హరిప్రియ లాడ్జిలో ఈ సమస్య అని పోతే కూర్చొని పలకరించి పనులు చూపించి ఇచ్చేవాడు మా పెద్ద ఆయన. ఇప్పుడు మనకు మా పెద్ద ఆయన మా జ్ఞాపకం వచ్చినాడు. ఇప్పుడు వీళ్ళు వచ్చినారు కడపకు, లక్కిరెడ్డిపల్లి నుంచి వచ్చి మొత్తం తెలుగుదేశం పార్టీ మాదే, మా ఫ్యామిలీదే తెలుగుదేశం పార్టీ అంటున్నారు. సీనియర్లు లేరు, తోలు లేదు, తొక్క లేదు అంటున్నారు. సరే, తోలు తొక్కలేమే మనం, తోలు తొక్కలు నెక్స్ట్ చూపిస్తాం. తోలు తొక్కలు అని ఎవరున్నారు సీనియర్ నాయకులు, తోలు ఏంది తొక్క ఏంది అని చూపిస్తాం. ఖద్దరు చొక్కాలు తొడుకొని కారు తీసుకుని ఇంటికాడికి వస్తే వాళ్ళకు విలువ ఇస్తారు, వాళ్ళకు పనులు ఇస్తారు, ఏ పనులున్నా వాళ్ళకే ఇస్తారు. మొత్తం ఒక 5-6 రెడ్లు ఉన్నారు మేడం చుట్టూ, మొత్తం పనులు వాళ్ళకే. బుగ్గొంగది అంత పెద్ద పని చేశారు, బుగ్గొంగ క్లీనింగ్. ఒక 10 డివిజన్లు ఇన్ఛార్జ్లకు పిలిచి ఇదోనైనా తలా ఇంత చేసుకోమని చెప్తే తలా ఇంత నష్టపోయిన వాళ్ళంతా కార్యకర్తలు, డివిజన్ ఇన్ఛార్జీలు 4 రూపాయలు సంపాదించుకుంటారు. అది కాక సొంత మనుషులకి పనులు కోట్లలో పనులు వచ్చే పనులంతా వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు. చిల్లర ఏరుకునే పనులు ఎవరికో ఒకటి ఇస్తారు. ఇప్పుడు వచ్చినాడు కొత్తగా మన్సూర్ అలీ ఖాన్ అంట. మన్సూర్ అలీ ఖాన్ అనే వ్యక్తి మన కడపలో ఎవరికి తెలియదు. అతను వచ్చేసి నగర అధ్యక్షుడు అంట. తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చాడు. 8 మంది కార్పొరేటర్లు వచ్చినారు. వాళ్ళు 8 మంది కార్పొరేటర్లు ఉపాధ్యక్షుడు అంట. అతను తెలుగుదేశం పార్టీలో ఎలక్షన్లలో బూతుల్లో కొట్టుకున్నారు ఒకరికి ఒకరు ఓట్ల కోసం, ఫేస్ టు ఫేస్ కొట్లాడినారు మన కార్యకర్త తెలుగుదేశం పార్టీ. అట్లాంటి వాళ్ళకు తెలుగుదేశం పార్టీలో తెచ్చి మా తెలుగుదేశం పార్టీని గొబ్బు పట్టిస్తున్నారు. అంతా తెలుసుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకు వచ్చినారంటే తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు రియల్ ఎస్టేట్లో వెంచర్లు, లేఅవుట్లు, స్థలాలు దొబ్బి అంత అన్యాయాలు చేసి ప్రజలకు కాపాడుకోవడానికి, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ టెన్షన్లు, వాళ్ళ కేసులు కాపాడుకోవడానికి తెలుగుదేశం పార్టీలో వచ్చినారు తప్ప మనకు ఫ్యూచర్లో తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఓట్లు వేపిస్తారు, జీవితాంతం ఉంటారని నమ్మకం లేదు.
నమస్కారములు, సలాములు. ముఖ్యంగా పాత వాళ్ళు అంటే నమ్మకం పోయింది, కొత్త వాళ్ళు చేరుస్తున్నారు. మంచిదే, నో అందరినీ తీసుకోవాలి మనం, లేదనడం, కానీ తోలుతో కాని మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే పాత వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కృషి చేశారు. గత 40 ఏళ్ల నుంచి మేము ఎన్టీఆర్ పీరియడ్ నుంచి ఉన్నాము. కానీ ఇంతవరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా మేము లాభం పొందలేదు. కేవలం పార్టీ కొరకే పాటుపడుతున్నాము, అందరి కొరకు పాటుపడుతున్నాము, సంక్షేమం కొరకు పాటుపడుతున్నాము. కడపలో హిందువులు ముస్లింలు కలిసి ఉన్నారు కాబట్టి బలిజ వాళ్ళు కూడా కలిసి ఉన్నారు. గతంలో బలిజ వాళ్ళు రామచంద్రయ్య గారిని గెలిచారు. అదేవిధంగా రెడ్లు ఇప్పుడు గెలుస్తున్నారు. మైనార్టీలో 3 పీరియడ్లు గెలిచారన్నమాట. ఖలీల్ బాషా గెలిచారు, అహ్మదుల్లా గెలిచారు, అంజద్ బాషా గెలిచారు. అదేవిధంగా ఇది గడ్డ, ఎవరి గడ్డ? మైనార్టీల అడ్డ, మైనార్టీల గడ్డ. కాబట్టి అందరూ కలిసి ఉంటేనే సంక్షేమం వస్తుంది. కలిసి ఉండకపోతే సంక్షేమం రాదు. కాబట్టి సంక్షేమం కొరకు పాటుపడతాం, అందరి కొరకు పాటుపడతాం అంటే జీవితం మాది. మనం అందరి కొరకు పాటుపడాలి. ఎందుకు పాటుపడాలి అంటే ఇది తెలుగుదేశం బీజేపీలో చేరినా కానీ ముస్లింలకు రెండు కళ్ళుగా చూస్తున్నాడు ఆయన. ఎవరు? చంద్రబాబు గారు. రెండు కళ్ళు అంటే ఒకటి హిందువులు, ఒకటి ముస్లింలుగా చూస్తున్నారు ఆయన. అలాంటి వాడిని ఇప్పుడు కూడా మేము వెనకలే ఉంటాము, కలిసి ఉంటాము. ఇప్పుడు కూడా తెలుగుదేశాన్ని విడిపోమని చెప్పుకుంటూ కడపను శాశ్వతంగా మనం మైనార్టీలను హిందువులను కలుపుకొని పోవాలని మనవి చేసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
अस्सलाम वालेकुम, नमस्ते, आदाब, सत श्री अकाल। मैं शाह मोहम्मद मेरा नाम है। तेलुगु देशम पार्टी में जब से तेलुगु देशम स्टार्ट हुआ उस टाइम से मैं कार्यकर्ता का काम कर रहा हूँ मैं। और उसके बाद मेरे को चंद्रबाबू नायडू साहब जो है TNTUC president दिए थे और मैं इधर आके 4 यूनियन प्रेसिडेंट बना था। और आके कारपोरेटर 39 डिवीजन में दो टाइम कारपोरेटर को इलेक्शन में खड़ा था। एक टाइम आके खाली 70 वोट से हारा था मैं और अभी सेकंड टाइम पे 100 चेंज से हारे हैं। लेकिन फिर भी इतना सीनियर मैं तेलुगु देशम में काम कर रहा हूँ, लेकिन आज के दिन हमको पूछने वाले कोई नहीं है। हम इलेक्शन के टाइम पे तेलुगु देशम के लिए काम करें। वो MLA जो हमारे क्या श्रीनिवास रेड्डी साहब हैं, उनको मैं बोला हमारे मोचमपेट में दो टाइम मैं इलेक्शन में खड़ा हूँ, वहाँ का मेरे को जो है खाली ऊपर ऊपर मेरे को काम करने के लिए परमिशन दो, जो लोग आप इंचार्ज बनाए रहने दो, लेकिन मेरे को आके जो है उधर काम करने के लिए మీరు పైన పైన తిరగండి అన్నారు. నేను పైన పైన కడప అంతా తిరిగి టీడీపీకే ఓటు వేపించినాము. కానీ మనం పోతే ఏం పట్టించుకోలేదు. ఒకే ఒక టైం పోయినాను, ఎలక్షన్ గెలిచినాక ఏం మాట లేదు. ఎవరైతే ఏరియాలో పని చేస్తా ఉన్నారో ఆలోచన చేసి వాళ్ళకి ఎవరు చేస్తారు, ఎవరు చేయరు, ఎవరికి ఓటు ఉంది, ఎవరికి లేదు. నాకు పర్సనల్ ఓటు ఉన్నాయి. ఈ టైం కూడా ఖచ్చితంగా నేను కార్పొరేటర్కి పోటీ చేస్తాను 39 డివిజన్లో. పుత్త నరసింహారెడ్డి అన్న ఎప్పుడో నుంచి కాదు, ఎప్పుడో నుంచి టీడీపీలో వచ్చినారు, అప్పటి నుంచి మేము కలిసిమెలిసి ఉన్నాము. ఎవరికి మైనార్టీస్కి ఏం జరిగితే కూడా ఎక్కడ పని ఉంది ఏముంది ఎవరైనా అన్నా నాకు ఇట్లా అంటే పాయా నేను ఫోన్ చేస్తా, పాయా నేను వస్తానని పుట్ట నరసింహారెడ్డి సాబ్కి ఎందుకు ఈ కడప టౌన్లో కడప సిటీలో ఎక్కడైనా ఎందుకు పేరు ఉందంటే ఎవరు పోతే కూడా రండి కూర్చోండి ఏ విషయం అని అడుగుతారు. అందుకే మేము ఈరోజు పుట్ట నరసింహారెడ్డి సాబ్ పోయి మేము ఒక అప్లికేషన్ ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడుతో కలిసాలని మన లోకేష్ సార్తో కలిసాలని అతను టైం తీసుకుని మాకు చెప్తే మేము పోయి అక్కడ మాట్లాడతాం. Thank you. వాళ్ళు చెప్తా ఉన్నాం కదా, ఫస్ట్లోనే ఎలక్షన్లోనే కొత్త వాళ్ళు కొత్త వాళ్ళకి వీధిలో పెట్టేస్తే మన పాత వాళ్ళకి ఏం జవాబు లేదు, ఆ టైం జవాబు లేదు. అంత పైన నేను వాటిలో ఉండే మీరు కనుక్కోండి, 39 డివిజన్లో ఏం ఓటు రాలేదు, ఎందుకు నాకు అడిగినారు. ఏం భయ్ ఇప్పుడు నాకైతే పైన తిరుగు అన్నారు, ఈ ఏరియా చేయని చెప్పలేదు, నేను పైన పైన తిరుగుతా ఉన్నాను. అట్లా మీకు చెప్తే మేము ఎందుకు పోయాలని ఓటు అక్కడ పడలేదు. 39 డివిజన్లో మీరు చూసుకోండి ఎన్ని ఓటు పడినాయి.
రిపోర్టర్లకు, అన్ని ఛానళ్ళ వారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ కడప జిల్లాలో ఉన్న పెద్ద దర్గాకు ఎంత గొప్ప పేరుండాదో ఈ కడప నియోజకవర్గంలో కూడా మైనార్టీలకు అంత ప్రాముఖ్యత ఉండాది. ఈ కడప నియోజకవర్గంలో మైనార్టీలు లేనిదే ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ లేదు. మైనార్టీలు ఎవరికైతే ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తారో ఏకంగా వాళ్ళు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీగా కూడా గెలుస్తారు. కానీ ఈనాడు మైనార్టీలకు నమ్మకం చెప్పి మేము మీ వెంటే ఉంటాము, మీ అభివృద్ధి కృషి చేస్తామని గెలిచిన తర్వాత మైనార్టీలను మోసం చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు మోసం చేయడమే కాక ఎవరైతే సీనియర్ కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలను కుక్క కన్నా హీనంగా మాట్లాడడం ఇది మీకు బాల్యం కాదు, ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఇది మంచిది కాదనేసి హెచ్చరిస్తూ ఈ రోజు ఈ మైనార్టీల బాధలు చెప్పుకునేదానికి ఎవరైతే ముందుకొచ్చి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు నేను అండగా ఉంటాను. నేను ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్లకు ముందుండి నేను వాళ్ళ సమస్యలు తీరుస్తాననే నాయకుడు నరసింహారెడ్డి గారు. అలాంటి నాయకుడి సహాయ సహకారాలు కావాలి, మా బాధలు తీర్చే నాయకుడు మీరే అనేసి ఈ రోజు మైనార్టీలందరూ కూడా ఐక్యతగా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయించుకోవడానికి మైనార్టీలు అందరూ కలిసి ఐక్యతగా పుత్తా నరసింహారెడ్డి గారి దగ్గరికి పోయి వాళ్ళ వినతులు సమర్పించి ఆ వినతులు వాళ్లకు సమస్యలు పరిష్కారం చేయడానికి ఆయన్ను సహకరించవలసిందిగా కోరడానికి ఈ రోజు వెళ్తున్నాం. ఆ అల్లా గారి ఆశీర్వాదము, ఆ దేవుళ్ళ అందరి ముక్కోటి దేవుళ్ళ ఆశీర్వాదము మా మైనార్టీలకు, మా మైనార్టీల నాయకులకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.